విజయవాడ భవానీపురం మార్కెట్ యార్డు నందు గురువారం ఎన్టీఆర్ జిల్లా market yard committee A M C చైర్మన్ గా నారా వాసు బాధ్యతలు స్వీకరించారు. చైర్మన్ నారా వాసు మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ నాయకులు ప్రధాని నరేంద్ర మోడీ, రాష్ట్ర ముఖ్యమంత్రి Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, M P Kesineni Chinni, Mylavaram శాసనసభ్యులు వసంత కృష్ణ ప్రసాద్లకు మార్కెట్ యార్డు చైర్మన్ గా పదవీ బాధ్యతలు తను నమ్మి అప్పగించినందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. మైలవరం జనసేన పార్టీ ఇన్ఛార్జి అక్కల గాంధీ మాట్లాడుతూ బీజేపీ, తెలుగుదేశం, జనసేన కూటమి ప్రభుత్వం రైతులకు గిట్టుబాటు ధరలు అందించడమే లక్ష్యంగా రైతుల సమస్యలను పరిష్కరించడంతో సమగ్ర కార్యాచరణతో ముందుకెళ్దామని అన్నారు.
అందరికీ నమస్కారం. నాకు ఈ పదవి ఇచ్చినందుకు కృష్ణప్రసాద్ గారికి, చిన్ని గారికి, మా కూటమి నాయకులు అందరికీ, గాంధీ గారికి, బాలా గారికి అందరికీ శుభాకాంక్షలు.
ఈరోజు మైలవరం నియోజకవర్గంలోని గొల్లపూడి మార్కెట్ యార్డ్ నూతనంగా కమిటీ ఏర్పాటు చేసుకొని ఈరోజు వాసు గారిని ఇక్కడ చైర్మన్గా నియమించి ఈరోజు వారితో పాటు ఇంకొక పదమూడు మంది డైరెక్టర్లుగా నియమించిన సందర్భంగా స్థానిక శాసనసభ్యులు వసంత కృష్ణప్రసాద్ గారికి, అలాగే విజయవాడ పార్లమెంటు సభ్యులు కేశినేని చిన్ని గారికి, అలాగే కూటమి నాయకులు ప్రభుత్వానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ పెద్దలు మోడీ గారు, వీళ్ళందరి యొక్క భాగస్వామ్యంతో ఈ మార్కెట్ యార్డ్ని నియమించినందుకు వారందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి చాలా సంతోషం. ఈ మార్కెట్ యార్డ్ అనేది ఒక మైలవరానికే కాకుండా చుట్టుపక్కల విజయవాడ ప్రాంతాన్ని సిటీలో ఉన్నటువంటి మూడు అసెంబ్లీ నియోజకవర్గాలతో కలుపుకుంటూ గన్నవరం, మైలవరానికి సంబంధించిన కొన్ని గ్రామాల కలయికతో ఈ మార్కెట్ యార్డు రూపాంతరం చెందింది. ఖచ్చితంగా ఇది నాలుగైదు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి మార్కెట్ యార్డ్ కాబట్టి ఎక్కువ మంది రైతులు ఈ యార్డు మీద ఈ జీవనోపాధి కావచ్చు, ఇక్కడ రెవెన్యూ పరంగా వచ్చేటటువంటి మన ఏదైతే రైతు వారికి సంబంధించినటువంటి ఆ ధాన్యం కొనుగోలు కావచ్చు, సబ్సిడీల విషయంలో కూడా ఖచ్చితంగా ప్రభుత్వానికి అనుగుణంగా ప్రజలకు ఏదైతే రైతులు ఉన్నారో రైతులకి కావాల్సినటువంటి సకల సౌకర్యాలు ఈ మార్కెట్ యార్డ్ ద్వారా వాళ్ళకి కల్పించి ఆ రైతులకు భరోసాగా ఉండే విధంగా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ఆ మా ఈ రైతు బజార్ కింద అనేకటువంటి కమర్షియల్ సంబంధించినటువంటి మన రైతు బజార్లు కావచ్చు, లేదంటే ధాన్యం కేంద్రాలు కావచ్చు, రైతు భరోసా కేంద్రాలు ఆల్రెడీ గ్రామాల్లో ఉన్నాయి. అవి కాకుండా ఎక్స్టెన్షన్ గా ఇంకా ఫర్దర్ గా రైతులకి ఏదైనా అవసరం అయితే ఆ సబ్సిడీ లెక్కలో విత్తనాలు ఇవ్వడం కావచ్చు, లేకపోతే బియ్యాన్ని మన ధాన్యాన్ని సకాలంలో కొనుగోలు చేసి వాళ్ళకి సకాలంలో, ఇప్పుడు ఎందుకంటే గతంలో మున్నెన్నడూ లేని విధంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటల్లోనే రైతులకి ధాన్యం కొనుగోలు చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే ప్రభుత్వం డబ్బులు జమ చేయడం భారతదేశ చరిత్రలోనే ఇది తొలిసారి. ఎందుకంటే మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఎప్పుడు కూడా నెల రెండేళ్ళు గడిచిన వైసీపీ ప్రభుత్వం అయితే సంవత్సరానికి కూడా రైతులకి డబ్బులు ఇవ్వని సందర్భం మనం అందరం చూసాం. చాలా విధంగా రైతులు చాలా ఇబ్బంది పడ్డారు. కానీ ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే నాదెండ్ల మనోహర్ గారు నేతృత్వంలో ఇరవై నాలుగు గంటలు ఐదారు గంటల్లో కూడా కొంతమందికి డబ్బులు పడిన సందర్భం ఇటీవల కాలంలో చూసాం. ఆ గిట్టుబాటు సరైన గిట్టుబాటు ధర ఇస్తా ఉన్నాం. ఏదైతే ప్రభుత్వం నిర్ణయించిన పదిహేడు వందల ఇరవై రూపాయలు ఆ రేటు ఉందో దాన్ని ఖచ్చితంగా గిట్టుబాటు ధర ఇప్పిస్తా ఉన్నాం. అలాగే ఇరవై నాలుగు గంటల్లో రైతులకి జమ చేసే విధంగా, అంటే ఇవి దీనివల్ల ఏమవుతుందంటే రైతులు ఆ ఎక్కువ సమయాన్ని ఈ వ్యవసాయం మీద దృష్టి పెట్టకుండా సకాలంలో వాళ్ళకి డబ్బులు అందితే వాళ్ళు హ్యాపీగా ఉంటారు అనేది అసలు ఈ ఇటీవల కాలంలో అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఆ విధంగా భవిష్యత్తులో కూడా రైతులకి అండాదండాగా ఉండేటట్టు ఈ మార్కెట్ యార్డ్ ద్వారా మన వాసు గారు, అలాగే వారి యొక్క ఎవరైతే కమిటీ ఉన్నారో డైరెక్టర్లు అందరూ కూడా రైతులకి మేలు చేసే విధంగా వీరందరూ కూడా కృషి చేస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.